Welcome to MG9 news. జనసంద్రం మధ్య ఉరుకుందలో రాజగోపురాలపై కలశాలు ప్రతిష్టాపన. రాజగోపురంపై హెలికాప్టర్తో పూల వర్షం కురిపిస్తూ ఆలయం చుట్టూ తిరుగుతూ హెలికాప్టర్ను చూసి భక్తులు కేరింతలు చేశారు. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో వెలిసిన సుప్రసిద్ధ శైవక్షేత్రం ఉరుకుంద లక్ష్మీ నరసింహస్వామిని ఘనంగా నూతన 5 రాజగోపురాలు ప్రారంభంతో పాటు మహాకుంభాభిషేకం, నూతన కలశం, 9 దేవతామూర్తులవి విగ్రహాలు ప్రతిష్ఠించి పూజా కార్యక్రమం నిర్వహించారు. దేవాదాయ శాఖ కమిషనర్, సహాయ కమిషనర్ విజయరామరాజు పర్యవేక్షణలో ఆలయ కార్యనిర్వహణాధికారి విజయరాజు, అర్చకులు వీరభద్రస్వామి, మహాదేవప్ప స్వామి, పూజన్న స్వామి, శివన్న స్వామి ఆధ్వర్యంలో మహాపండితులతో సోమవారం వేద మంత్రోత్సవాల మధ్య 5 గోపురాలపై కలశాలు ప్రతిష్ఠించారు. అయితే ఉరుకుంద, ఓబలాపురం, తిమ్మాపురం గ్రామాల నుండి గ్రామానికి 101 కలశాల చొప్పున ఆడపడుచుల చేతి మీదుగా కలశాలు తీసుకుని ఊరేగింపుగా డప్పు వాయిద్యాల మధ్య రాజగోపురంకి చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం బెంగళూరుకు చెందిన వ్యక్తి 5 రాజగోపురాలపై ఆలయం చుట్టూ హెలికాప్టర్తో పూల వర్షం కురిపించారు. ఈ మహోత్సవంలో భక్తులను, ప్రజలను ఆకట్టుకున్న వీరభద్రస్వామి వేషధారణ, పురుషులతో పాటు మహిళలు సైతం కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు. ఈ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా DSP Upendrababu, Kauthalam CI Ashok Kumar, Kosigi CI Manjunath వారి సిబ్బందితో భారీ పోలీస్ బందోబస్తు నిర్వహించారు. MG9TV news ఛానల్తో కౌతాళం రిపోర్టర్ సాగర్ వలి.
కేవలం విజయరాజు గారు, ఈ దేవస్థాన ఉప కమిషనర్ మరియు ముందు భాగమున క్లియర్ చేయాలి. కలశాల వారందరూ కూడా జరగాలి. దయచేసి అందరూ కూడా ఈ విశేష కార్యక్రమం నిర్వహింపబడుతూ ఉన్నది. మైక్ బంద్ చేయండి. పాటలు పెట్టారు. ఇది డీజే సమయం కాదు.
తర్వాత మహాకుంభాభిషేక కార్యక్రమం కొద్ది సమయంలో ప్రారంభమవుతుంది. యంత్ర ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయింది.
శ్రీ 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 జగద్గురువులు విద్యానరసింహ భారతీ స్వామి గారు.
పోలీసు వారి విజ్ఞప్తి, మీరు కలశాలు అందరూ ఒకే గోపురం కాడ ఉన్నారు. ఇలా అందరూ ఒకే గోపురం కాడ వచ్చేలాగా జరుగుతుంది. చిన్నపిల్లలు, ముసలి వారు దగ్గరకు వెళ్ళవలసిందిగా కోరడమైంది. అట్లే పోలీస్ సిబ్బంది వారికి హెచ్చరించడం ఏమనగా, మన భక్తులు రద్దీ తగ్గేంత వరకు ఈ గోపురాల కాడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ స్టెప్స్ కాడ ఉన్న సిబ్బంది కంపల్సరీ ఉండాలి. భక్తులకు ఇబ్బంది కలిగితే అన్ని డిపార్ట్మెంట్ స్టెప్స్ కాడ ఉండే సిబ్బంది క్రౌడ్ అంతా తగ్గేంత వరకు ఎట్టి పరిస్థితి.
మీరు జెంట్స్ ఎవరు?
కేవలం విజయరాజు గారు, ఈ దేవస్థాన ఉప కమిషనర్ మరియు